హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి లక్ష్మీ కొడుక్కి అన్నప్రాసన అలాగే నామకరణం వీడియో అన్నమాట. ఇది వచ్చేసి మేము అన్నప్రాసన సెప్టెంబర్ 12వ తారీఖు చేసామన్నమాట. ఇప్పుడు థర్డ్ మంత్ వచ్చిందనేసి డాక్టరు దానా లైట్కి ఇలా వాటర్గా కలిపేసి పెట్టమన్నారు. నేను సుభద్ర వచ్చినప్పుడే జూన్ 21వ తారీఖు ఇలాగ ఫ్యాక్టరీకి వెళ్ళామన్నమాట. ఇది సనత్ నగర్లో ఉంటుంది. అప్పుడు నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఇక్కడ అన్నీ ఉంటాయన్నమాట, A to Z, steel, plastic అన్నీ ఫ్యాక్టరీ సేల్స్ అన్నమాట. ఇక్కడ అన్నీ హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి. నేను అక్కడ సుభద్ర కోసం ఇలాగ స్టీల్వి తెచ్చాను, దానా కోసం అనేసి. మనం ఇవి ఇంట్లో కూడా వాడుకోవచ్చు అన్నమాట. నేను ఆవులకి వాడుతున్నాను. అప్పుడే నేను దూడ కోసం కూడా కొనుక్కొచ్చాను అనమాట. అది ఈరోజు వాడాము. గడ్డి కూడా తింటా ఉంది, గడ్డి ఎండుగడ్డి కూడా తింటుంది, ప్లస్ దానా కూడా పెడుతున్నాం అనమాట. అలాగే మన లక్ష్మీ కొడుక్కి నామకరణం కూడా చేసాము. మొదటి నవరాత్రి రోజు అనమాట, సోమవారం రోజు చేసాము. సెప్టెంబర్ 22వ తారీఖు చేసామన్నమాట. ఇక్కడ మా బాబు దానా కలిపి ఆవులకి పెడుతున్నాడు. దానా తిన్న తర్వాత ఇలాగ వాకింగ్కి తీసుకెళ్తామన్నమాట. మా బాబు తీసుకెళ్తాడు మార్నింగ్ ఈవినింగ్. తను గేటు తెరిచినా కానీ ఎక్కడికి వెళ్ళదన్నమాట, మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది. ఇంకా మా బాబు పిలుచుకొని బయటికి వెళ్తాడు కొద్దిసేపు. ఇలాగ మళ్ళీ చెట్లల్లో అంతా తిరిగేసి వస్తాడనమాట. వాళ్ళ అమ్మని ఇడిచిపెట్టి ఎక్కడికి పోడు, ఇలా వాకింగ్ చేస్తూ ఉంటాడనమాట. బాగా అల్లరి. గేట్ వేసేసాను, అందుకే ఇంకా ఇప్పుడు లోపల పోవడానికి వీలు లేక తిరుగుతూ ఉన్నాడు. పేరు వచ్చేసి కృష్ణ అని పెట్టామండి. ఇలాగా ఒక కట్టెకి కట్టేస్తామన్నమాట. ఆ రోజు సోమవారం రోజు మార్నింగ్ అన్నిటికీ స్నానాలు చేయించాను. చేయించేసి ఇలాగా పూజ చేశాను అనమాట. పూజ చేసేసి కొంచెం ఎండ వచ్చిన్నది ఆ రోజు, మాకు కంటిన్యూస్గా వర్షాలే. ఇంకా ఆ రోజు పూజ చేసేసి మరి ఇంటికి వెళ్ళాను. ఇంట్లో మళ్ళీ అన్ని పనులు చేసుకొని మరి వచ్చి ఈవినింగ్ పేరు పెట్టాను అనమాట. సోమవారం రోజు రాజు గోరెంట్లాగా తీసుకొచ్చాడు. మా చెట్టు కొంచెమే వచ్చిన్నది, ఇది బాగా ఎర్రగైందనమాట. ఇదంతా మిక్సీ పట్టేసి మా హాస్పిటల్లో వాళ్ళకి అందరికీ ఇచ్చాను. నర్సులు స్టాఫ్ అంతా పెట్టుకోమని ఇచ్చాను అనమాట. ఆ రోజు ఈవినింగ్ మన కృష్ణకి పేరు పెడుతున్నాము.
దాన తినవా?
ఇలా లోపల తీసుకెళ్ళి పేరు పెట్టా అనమాట.
కృష్ణ కృష్ణ కృష్ణ. నువ్వు పెట్టు.
కృష్ణ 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 కృష్ణ.
ఈ విధంగా లక్ష్మీ కొడుక్కి నామకరణము అన్నప్రాసన జరిగిందండి. ఆ రోజు నేను తీసిన పాలన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.